Hi all, welcome back to our channel ismart sonisiva. పల్లీలతో 2 varieties of snacks చూద్దాం. ఒకటి కారం స్నాక్ అండి, అంటే హాట్ స్నాక్, ఒకటి స్వీట్ స్నాక్ అనమాట. పిల్లలు స్నాక్స్ అడిగిన స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చు. సో మన టీ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపించినా ఒకసారి ఇలా ట్రై చేయండి పల్లీలతో, చాలా బాగుంటుంది. palli pakodi అండి, హాట్ వచ్చేసి పల్లి పకోడీకి ఒక కప్ పల్లీలు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ధనియాల పొడి, అలాగే 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా థిక్ పేస్ట్ లాగా, అంటే బాగా థిక్గా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా మిక్స్ చేసేసుకొని పక్కనే పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ మీడియం హీట్లో హీట్ అవ్వాలన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం కలిపి పెట్టుకున్న పల్లీలు వేసేసుకోవాలి. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీకు కావాలంటే కలర్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే కలర్ వేయట్లేదు పిల్లలకు కాబట్టి. సో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ అలా తిప్పుకుంటూ ఫ్రై చేయండి. మనకి తెలిసిపోతుంది అనమాట. మీకు ఎలా తెలియాలి అంటే కలర్ వేయని వాళ్ళకైతే సో అలా బబుల్స్ వస్తున్నాయి కదా ఆయిల్లో వేయగానే, ఆ బబుల్స్ అన్నీ ఆగిపోతాయి అనమాట. అప్పుడు బాగా కంప్లీట్గా ఫ్రై అయినట్టు. హైలో మాత్రం పెట్టి ఫ్రై చేయొద్దు, ఎందుకంటే చేదు వచ్చేస్తాయి. సో ఫ్రై అయిపోయిన వాటిల్ని తీసేసుకొని నాప్కిన్ వేసిన ప్లేట్లో వేసేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. టిష్యూ పేపర్ వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా పోతుంది. సో ఇంకో బ్యాచ్ కూడా అలాగే వేసేసుకోవాలి. వేసేసుకొని తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి లోపల పల్లీలు. సో చల్లారిపోయినాక బాగా క్రిస్పీగా బాగుంటాయి. సేమ్ అసలు సూపర్ అంటే సూపర్ ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ ఐటమ్ స్నాక్ ఏంటో చూసేద్దాం. సో ఇది వచ్చేసి బెల్లం పల్లీ పాకం అండి. సో ఇదైతే ఒక కప్పు పల్లీలు తీసేసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పల్లీలు బాగా లోపల దాకా వేగిన దాకా వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ అన్నా పడుతుంది పల్లీలు వేగడానికి. వేగాయని ఎలా తెలుస్తాయంటే మనం ఒక పల్లీ తీసుకొని పట్టు రాల్పితే పట్టు ఊడిపోవాలన్నమాట. పొట్టు ఊడిపోతే వేగినట్టు. సో ఒక ప్లేట్లోకి తీసేసుకొని అది బాగా స్మాష్ చేసేసుకుంటే పొట్టు అంతా సపరేట్ అయిపోతుంది. ఆ పొట్టుని ఎలా సపరేట్ చేసుకోవాలంటే అలా నేను చూపిస్తున్నాను కదా, ఒక జల్లెడ ఉంటుంది. సో అలాంటి జల్లెడలో వేసేసుకొని మనం ఇలా ఊపేస్తే ఆ పొట్టు మొత్తం కిందకి పడిపోతుంది అనమాట. చాలా ఈజీగా చెరగడాలు అలాంటివి ఏం లేకుండా ఈజీగా పొట్టు వచ్చేస్తుంది, సపరేట్ అయిపోతుంది. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈ టిప్ బాగా యూస్ అవుతుంది అనమాట. సో అవి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని మనం పాకం అంటే బెల్లం చేసుకోవాలి, ఏ పాకం రానవసరం లేదు. సో ఇప్పుడు ఒక కప్పు పల్లీలకి 3/4 కప్ అనమాట. అంటే కప్పు కన్నా కొంచెం తక్కువలో బెల్లం తీసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్ అయినా తీసుకోవచ్చు, బట్ నేను చెప్పే క్వాంటిటీ అయితే కరెక్ట్ క్వాంటిటీ అనమాట. బెల్లం బాగా ఒక కొంచెం వాటర్ పోసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ పోసుకోవాలి. పోసుకొని అవి బాగా బెల్లం కరిగిచ్చేసుకొని ఆ కరిగిపోయినాక ఫిల్టర్ చేసుకోవాలి. ఏమన్నా నలకలు ఉంటే పోతాయి. ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో బెల్లం పాకం వేసేసుకొని కొంచెం ఇలాచీ పౌడరు, కొంచెం బబుల్స్ వస్తున్నప్పుడు కొంచెం బటర్ కానీ గీ కానీ వేసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోకపోయినా పర్లేదు, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. సో వేసేసి కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదా సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకోండి. అలా బబుల్స్ వచ్చి మనకి కొంచెం థిక్గా ఫామ్ అవుతున్నప్పుడు తెలుస్తుంది అనమాట. అలా థిక్గా ఫామ్ అవుతుంది అన్నప్పుడు ఈ వేయించుకున్న పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మిక్స్ చేసుకోండి. ఈ టైంలో మీకు కలర్ కావాలంటే వేసుకోవచ్చు, బట్ నేను వీడియోకి బాగా కనిపించాలని కొంచెం పసుపు వేస్తున్నాను. నేనైతే కలర్స్ ప్రిఫర్ చేయనండి, చాలా తక్కువ అనమాట. సో అలా వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన దాకా బాగా కలుపుతూ ఉండాలి. సో విడివిడిగా వచ్చేస్తాయి. మీకు అలా విడివిడిగా వద్దు, పాకంలాగా కావాలంటే ఆ స్టవ్ ఆపేగానే ఒక ఆయిల్ రాసేసుకొని లేదా గీ రాసుకొని ఒక ప్లేట్లో పరిచేసుకుంటే పాకం చిక్కీలాగా వస్తుందన్నమాట. ఇదైతే జీడిపప్పు పాకం తిన్నట్టు అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఎవుటు వేయకుండా ఎక్కువ స్వీట్ లేకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు 5 మినిట్స్లో palli pakodi అండ్ బెల్లం పాకం పల్లీలు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.